బోయిన్పల్లి మండలంలోని వివిధ గ్రామాలలో ఘనంగా అంబేద్కర్ జయంతి వేడుకలు. రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండల కేంద్రంతో పాటు పలు గ్రామాల్లో అంబేద్కర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. బోయిన్పల్లి మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు కత్తెరపాక కొండయ్య ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ పర్లపల్లి వేణుగోపాల్, ఎంపీడీఓ జయశీలలు అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అలాగే గ్రామ పంచాయతీ కార్యాలయంలో అంబేద్కర్ చిత్రపటానికి MPP Parlapalli Venugopal, MPDO Jayasheela, senior assistant Ravinder, మండల పంచాయతీ అధికారి గంగతిలక్, కార్యదర్శి రాజసులోచనలతో పాటు ఎంపీటీసీ సంబ బుచ్చమ్మ పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
2023 వరకు మరి మన గ్రామ పంచాయతీ అధికారికంగా జరిపింది. మరి జరిపిన దానికి 2024లో మరి అలా జరుగుతుందో లేదో అని అనుకున్నాం. కానీ అంతకన్నా వైభవంగా మరి ఇక్కడ ఉన్న యూత్ ప్రిస్టేజ్ తీసుకొని జరిపిన దానికి, అంబేద్కర్ జయంతి జరిపిన దానికి మీకు అందరికీ మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఇదే స్ఫూర్తితో రోజు రోజు మనం ఎంత కష్టపడి పనిచేస్తే అంత ముందుకు పోతాం. మరి ఇంతకుముందు అయితే ఇట్లా లేకుండే, మరి ఇప్పుడు ఇంతమందితోని మనము అంబేద్కర్ గారి జయంతి జరుపుకోవడం చాలా శుభసూచకం. ఇక ముందు కూడా జరిగే రోజులలో కూడా అందరం గట్టిగా కృషి చేసి అంబేద్కర్ గారి అడుగుజాడల్లో నడవాలని చెప్పి మనం ప్రయత్నం చేయాలని చెప్పి తెలియజేస్తూ, ఎందుకంటే అంబేద్కర్ గారి నుంచి తెలియని వాళ్ళు ఇక్కడ ఎవరు లేరు. మరి అంబేద్కర్ గారి గురించి మరి వక్తలు చెప్పారు కాబట్టి అంబేద్కర్ గారి గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఆయన ఏం చేసిండు, మనం ఏం చేయాలనే ఆలోచనతో మనం ముందు పోతే కూడా మన మనుగడ కూడా బాగుంటుందని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తూ, మరి ఈ అంబేద్కర్ గారి ఉత్సవాన్ని ఘనంగా జరిపిన దానికి వారి ఉత్సవ కమిటీకి మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.